ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక సాయంకాల సమయంలో పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందామండి. ఈ సమయం ఇచ్చిన దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చూద్దామండి, పరిశుద్ధ గ్రంథం నుంచి మనమందరం చూసినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి కొన్ని వచనాలు నేను చదువుతూ ఉన్నాను. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని ననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడటకు భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని. చూడండి ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ చదవబడిన వాక్యాన్ని మనం ఒక్కసారి గమనించినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు మరి ఒక ఉపమాన భావంతో మరి ప్రజలకు అర్థమయ్యే రీతిలో ఉపమానాలతో దేవుడు తన వాక్యాన్ని చెప్పినట్లుగా మనం గమనిస్తున్నాం. ఇక్కడ చెప్పినటువంటి ఉత్తమాన యొక్క ఉపమానం ఏమిటంటే విసుకగా నిత్యము ప్రార్థించుట. ఏంటండి, మనము ప్రభు సన్నిధికి వస్తున్నటువంటి మన జీవితంలో ప్రభు మనతో ఈ దినాన ఈ సమయంలో మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే విసుగుగా నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒకసారి గమనించుకున్నట్లయితే మన జీవితంలో దేవుని సన్నిధికి వచ్చేటువంటి మనము మనము అనేక విషయాల గురించి ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటాం. ప్రభువా, నా జీవితంలో ఇది కావాలి, నా బ్రతుకులో ఇది కావాలి, లేదా ఇటువంటి సమస్య ఉంది, ఇటువంటి సమస్యల నుంచి నన్ను విడిపించమని ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు సమాధానం ఉండదు. ప్రభు సన్నిధి నుంచి మనకు సమాధానము రాదు. అయినప్పటికీ మనము ప్రభుని ప్రార్థించే వారిగా మనం ఉండము. కొన్ని సందర్భాల్లో మనము నిరాశ చెంది ప్రభు సన్నిధిని ప్రార్థించుట దేవుని సన్నిధిలో మనం మానివేయటం జరుగుతూ ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ఏం చెప్తున్నాడంటే ఈ దినాన వాక్యము ద్వారా మనము విసుకగా ప్రార్థించవలెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే మనము విసుకగా ప్రార్థన చేయాలని ప్రభు చెప్తున్నాడు. ఆ కింది వచనంలో మనం చూసి ఉన్నాము కదా. అయితే ఉదాహరణగా ప్రభు ఏం చెప్తున్నాడంటే, దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతనికి యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి న్యాయము నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పుకొనకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకు మనుషులను లక్ష్య పెట్టకి ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకునేను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చదివినటువంటి వాక్యంలో ఒక న్యాయాధిపతి అతడు ఎటువంటి వాడంటే దేవునికి భయపడేవాడు కాదు, మరి మనుషులకు కూడా భయపడ భయపడినటువంటి వ్యక్తి. మరి ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక విధవరాలు తరచు తన జీవితంలో తనకున్నటువంటి సమస్యను బట్టి నాకు న్యాయం చేయమని ప్రతిదినం ఏం చేస్తుందంట, ఆ న్యాయాధిపతి యొక్క ఆ వ్యక్తి దగ్గరికి వస్తూ ఉంది. ఆ న్యాయాధిపతిని ప్రతి దినము ఓ నాకు ఇది న్యాయం చేయమని ఆ విధవరాలు ప్రతి దినము అతని యొద్దకు వచ్చి ప్రార్థించినట్లుగా చూస్తూ ఉన్నాం. తన యొక్క సమస్యను తనతో ఆ న్యాయాధిపతితో చెప్పుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా మన జీవితంలో ఒక సమస్య వచ్చినప్పుడు ఒక ఆ సమస్య గురించి ఆ సమస్య మన పరిష్కారం దొరికేంత వరకు కూడా మనం ఏం చేయాలంటే దాని విషయంలో మనము శ్రద్ధ కలిగి ఉండాలండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ విధవరాలు ఏ విధంగా ఉందంటే, మరి ప్రతి దినము ప్రతి దినము కూడా ఆ యొక్క న్యాయాధిపతిని తన యొక్క సమస్య గురించి అడుగుతున్నట్లుగా చూస్తున్నాం. చూడండి, ఆ న్యాయాధిపతి ఎటువంటి వాడంటే మరి దేవునికి భయపడిన వాడు, మనుషులకు కూడా భయపడినటువంటి వ్యక్తి ఏం చెప్తా ఉన్నాడంటే, ఇదిగో ఈ విధవరాలు ప్రతి దినము నాకు ఏం చేస్తుందంట చూద్దామండి. ఆ ఐదవ వచనంలో మనం చదివితే అర్థమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇగో ఆమె అతని యొద్దకు వచ్చి తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకు న్యాయం తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. ఏంటంటే ఆ న్యాయ న్యాయాధిపతి ఏం చేశాడు? కొంతకాలం వరకు ఒప్పుకోలేదు. మరి ఒప్పుకోలేదని ఆ విధవరాలు అలాగే ఉందా?
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఒకసారి గమనిద్దాం. దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనము కూడా ప్రభు సన్నిధిలో అది సమస్య, నీ సమస్య అది ఏదైనప్పటికీ, ఈ విధవరాలు ఏ విధంగా ఉందంటే, మరి ఆ న్యాయాధిపతి సమస్య తీర్చలేదని మరి ఎంత మాత్రము కొంతకాలం వరకు కూడా మరి తీర్చనప్పటికి కూడా మరి నిరీక్షణ కలిగి మరి ఆ న్యాయాధిపతి దగ్గరికి ప్రతిదినం వస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రభు సన్నిధికి వచ్చేటువంటి నువ్వు నేను కూడా నీ సమస్య ఏదైనప్పటికీ, నీ జీవితంలో ఆ సమస్య ఏదైనప్పటికీ నీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధికి వచ్చి మనం ప్రభుని వేడుకోవాల్సిందిగా దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. మనం మొదలు చదువుకున్నాం కదా, అదే విసుగక నిత్యము ప్రార్థించవలెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు సమాధానం రాలేదని నువ్వు నిరీక్షణ కోల్పోయే వ్యక్తిగా ఉండాల్సిన అవసరం లేదండి. ప్రభు సన్నిధికి వచ్చేటువంటి నీవు నిరీక్షణ కలిగి ప్రభుని నువ్వు వేడుకొనవాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే మరి యాకోబు తన జీవితంలో తనకు ఒక సమస్య వచ్చింది. తనకు అన్నీ ఉన్నప్పటికీ తన జీవితంలో ఆస్తి ఉంది, అంతస్తులు ఉన్నాయి, మరి భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. కానీ తన జీవితంలో ఒకటి కొదువుగా ఉంది. ఏంటంటే తన జీవితంలో ఏమిటి కొదువై ఉన్నదంటే సమాధానము. సమాధానం తన జీవితంలో లేదు, నిజమైనటువంటి సంతోషం లేదు. ఒక పక్క అన్నేమో మరి తరుముతా ఉన్నాడు, ఒక పక్క ఏమో మరి తనకి శత్రువులు, తన ప్రాణం ఎప్పుడు ఏమైపోతుందో తెలియనటువంటి పరిస్థితి. ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి గమనించండి, యాకోబు తన జీవితంలో మరి ఒక సమయం వచ్చినప్పుడు ప్రభు పాదాలు పట్టుకున్నాడండి. మరి ఆ సమయంలో ప్రభు పాదాలు పట్టుకొని దేవుని ఎదుట నన్ను ఆశీర్వదిస్తే కానీ నిన్ను వదిలిపెట్టనని పెనుగులాడినట్లుగా మనం చూస్తున్నాం. మరి దేవుని సన్నిధికి వచ్చేటువంటి మనం కూడా ప్రభు సన్నిధిలో విసుకగా నిరీక్షణ కలిగి మనం పట్టుదలతో ప్రార్థిస్తే దేవుడు నీ మొర నా మొర ఆలకించి నీ జీవితంలో మేలు చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడండి. నిజమండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి సమాధానం లేనటువంటి ఆ యాకోబుకు దేవుడు ఏమి ఇచ్చాడండి? సమాధానం ఇచ్చాడు. దేవుడు తనను ఆశీర్వదించాడు. మరి అతని నుంచి అనేకమైనటువంటి గొప్ప జనముగా ఇశ్రాయేలుగా దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను సృజించిన దేవుడు నువ్వు ఆయన ప్రభు పాదాలు పట్టుకొని నువ్వు అడిగినట్లయితే నీ సమస్య ఏదో నిన్ను తీర్చడా? అట్టి విశ్వాసం మన జీవితంలో కలిగి ఉన్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా జీవితంలో ప్రభు వివాహం అనే విషయంలో నేను అనేక మార్లు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశాను.
అనేకమైన ఆటంకాలు, అనేకమైనటువంటి పరిస్థితులు, నా తల్లిదండ్రులు ఒప్పుకోనటువంటి పరిస్థితి, నా బంధువులు, నా అక్క చెల్లెళ్ళు, మరి నా చెల్లి అయితే ఒప్పుకుంది కానీ మరి మా అక్కగారు కానీ మా బావగారు కానీ మరి కొన్ని సందర్భాల్లో ఎందుకని హెచ్చరించినట్లుగా చూస్తా ఉన్నా. అయినప్పటికీ నేను ప్రభు సన్నిధిలో నేను ప్రార్థన చేసుకున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువా నీ చిత్తమైన వివాహం నేను చేసుకోవాలి, నాకు నువ్వు అనుగ్రహించు అని ఒక మంచి కుటుంబం కొరకు నేను ప్రార్థన చేసుకున్నానండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే నా జీవితంలో ప్రభు ఆయన నన్ను ప్రేమించి నా ప్రార్థన ఆలకించి ఒకానొక సమయం రానే వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఊహించిన దానికంటే కూడా మిన్నగా నా దే నా జీవితంలో దేవుడు మేలు చేసినాడు. దే దేవుడు నా జీవితంలో నేను ఊహించలేదు, కానీ ఒక సేవకుని కుటుంబంలో నుంచి మరి దేవుడు నన్ను ప్రేమించి ఒక వివాహ విషయంలో దేవుడు నాకు సహాయం చేసినాడు. నిజంగా దాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతించానండి. నా తండ్రి నా వివాహానికి రాడని నేను ఎంతో దిగులు చెందాను. అయినప్పటికీ ప్రభు చిత్తమే జరగాలని కనిపెట్టినప్పుడు నా జీవితంలో ప్రభు మరి నేను ఊహించిన దానికంటే మరి మిన్నగా చేయుటే కాకుండా మరి వివాహ విషయంలో నా తండ్రి కూడా రావడానికి దేవుడు కార్యం చేశాడండి. ఎంత గొప్ప ఆశ్చర్యము! మనం ప్రభు సన్నిధిలో విసుగుగా ప్రార్థన చేసినట్లయితే, విసుగుగా మనం కనిపెట్టినట్లయితే దేవుడు నీ మొర ఆలకించి, నీ ప్రార్థన ఆలకించి తగిన సమయంలో నీకు ఊహించిన దానికంటే మిన్నగా చేసే దేవుడే ఉన్నాడండి. అదే చూస్తున్నాము కదా. మరి ఆ యొక్క విషయంలో మనం గమనించినట్లయితే ప్రతి దినము మరి ఈ విధవరాలు తను తొందర తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనతో తనలో తాను అనుకునెను. మరి ఈ లోకానుసారమైనటువంటి ఒక వ్యక్తి న్యాయాధిపతి, మనుషులకి దేవునికి భయపడినటువంటి వ్యక్తి ఒక విధవరాలు ప్రతి దినము నా సమస్య ఇది అయ్యా, నా నా సమస్య ఇది అని నాకు పరిష్కారం కావాలని ఒక న్యాయాధిపతిని గోజాడినప్పుడు మరి అటువంటి కఠినమైన వ్యక్తే మరి నేను ఆమెకి న్యాయం తీరుతానని తనలో తన మనసులో అనుకున్నప్పుడు మరి నిన్ను నన్ను సృజించిన దేవుడు నీ సమస్య ఏదైనప్పటికీ నీ జీవితంలో మేలు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడని ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేనా? మరి యాకోబు జీవితంలోనైనా చేసింది, మరి అనేక మంది జీవితాల్లో కూడా ప్రభు మరి పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తాము. మరి ఇస్సాకు జీవితంలో వివాహ విషయంలో మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నీ సమస్య ఏదైనప్పటికీ ప్రభు సన్నిధికి వచ్చి నువ్వు నిరీక్షణ కలిగి పట్టుదలతో నువ్వు ఎదురు చూడాలి, ప్రార్థనలో నువ్వు కనిపెట్టాలి, ప్రభు సన్నిధిలో నువ్వు గోజాడాలి.
సమాధానం వచ్చేంత వరకు నిరీక్షణ కలిగి నువ్వు ఎదురు చూసినట్లయితే నువ్వు ఆ నిరీక్షణ తగినటువంటి గొప్ప ప్రతిఫలము, గొప్ప బహుమానము దేవుడు నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీవు ఒకసారి నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ప్రభు చూచుతున్నవాడు నమ్మదగిన వాడు కనుక ఒకసారి నీ జీవితంలో ఒకసారి నువ్వు గమనించుకో. నీకు వివాహం కాలేదని నువ్వు నిరీక్షణ నిరీక్షణ లేనటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? లేక పిల్లలు లేరని సమస్యతో నువ్వు దిగులు చెందుతున్నావా? మరి అలాగనే నీకు అనారోగ్యంతో నువ్వు మరి ప్రభువా ఈ అనారోగ్యం నుంచి నాకు విడుదల కావాలని నీకున్నటువంటి అనారోగ్యం గురించి నువ్వు బాధపడుతున్నావా? సమస్య ఏదైనప్పటికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు పాదాలు పట్టుకో. ప్రభువే నీకు రక్షకుడు, ప్రభువే నిన్ను స్వస్థపరచువాడు, ప్రభువే నిన్ను రక్షించువాడు. మనుషులు ఎవరు నిన్ను రక్షించలేరండి. మనుషులు నీకు తాత్కాలికమైనటువంటి పరిష్కారము, వారు ఒకానొక సమయంలో నిన్ను మోసం చేస్తారేమో, కానీ నువ్వు ప్రభుని నమ్మినట్లయితే ప్రభు నీ జీవితంలో కార్యం చేస్తాడండి. దేవుడు నమ్మదగిన వాడు, ఆయన న్యాయవంతుడు, ఆయన గొప్ప దేవుడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను ప్రేమించి ఈ లోకమనేటువంటి పాపపు బంధకములో పడిపోయి నరకానికి నశించి పోవట దేవునికి ఇష్టం లేదు కనుక నిన్నెంతగానో ప్రేమించి నిన్ను రక్షించడానికి ప్రభు ఆ యొక్క ఆ యొక్క పరలోకాన్ని కూడా విడిచిపెట్టి నీ ఈ యొక్క లోకానికి వచ్చి నిన్ను నన్ను రక్షించడానికి కలువరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడండి. ప్రాణం పెట్టిన ప్రభు నువ్వు ప్రార్థిస్తే నీ మొర ఆలకించడా? అనేక సార్లు నువ్వు ప్రార్థించి నువ్వు నిరీక్షణ కోల్పోయి ఉంటే ప్రియమైన దేవుని బిడ్డ, మరలా ప్రయత్నించు. ప్రభు సన్నిధిలో నువ్వు ఒంటరిగా వెళ్ళి గదిలోకి వెళ్ళి ప్రభు పాదాల చెంత నీ హృదయం అంతటిని నువ్వు ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే, నీ స్థితిలో నీ యొక్క అవిధేయతలు ఏదన్నా ఉంటే ప్రభు సన్నిధిలో మొదటిగా నువ్వు ఒప్పుకొని, ప్రభువా ఈ సమస్య నాది, ఇది నువ్వు పరిష్కారం చేయగలిగినటువంటి గొప్ప దేవుడు అని ప్రభు సన్నిధిలో మొరపెట్టినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు పరిష్కారం ఇచ్చే దేవుడే ఉన్నాడు. నా జీవితంలో నాకు వివాహ విషయంలో సహాయం చేశాడు, గృహం విషయంలో సహాయం చేశాడు, అనేక విషయంలో సహాయం చేశాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు సహాయం చేయటానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో అనేకులకి మరి దేవుడు కార్యం చేసినట్లుగా ఉంటున్నాడు. మరి అనారోగ్యంతో ఉన్నటువంటి ఆ యొక్క నయమాను యొక్క జీవితంలో మరి యొక్క ఆ యొక్క కుష్ఠరోగం నుంచి మరి స్వస్థత పొందినట్లుగా చూస్తున్నాం. మరి పిల్లలు లేనటువంటి హన్నా యొక్క జీవితంలో మరి పిల్లలు కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ వాక్యం వింటున్నటువంటి మనము నిన్ను రక్షించడానికి వచ్చిన ప్రభువు నీ కొరకు నీ నీ యొక్క ప్రార్థన దేవుడు వినటానికి సిద్ధంగా ఉన్నాడని ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు పాదాలు పట్టుకుంటే నువ్వు తప్పకుండా యాకోబు పొందినటువంటి ఆ యొక్క ఆశీర్వాదము కూడా ప్రభు నీ జీవితంలో ప్రభు తన పట్ల ఉన్నటువంటి తన కార్యాన్ని నీ పట్ల చేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు కనుక మరి నువ్వు ప్రభు వైపు తిరగాలి. ప్రభు పాదాలు పట్టుకొని ఆ కలువరి సిలువలో దేవుడు చేసినటువంటి మేలును తలంచుకుంటూ ఆయన యందు నిరీక్షణ కలిగి నువ్వు ప్రార్థించినట్లయితే ప్రభు నీ మొరవిని ఆలకించి నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత మాత్రము నిరీక్షణ కోల్పోయేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండటానికి వీల్లేదు. ఆ విధవరాలు ఏ విధంగా అయితే తన యొక్క సమస్య గురించి ప్రతి దినము ప్రభు ఆ యొక్క న్యాయాధిపతి ఎదుట ప్రార్థించినట్లుగా మనం కూడా మనల్ని మన జీవితంలో మేలు చేయటానికి మన ప్రతి ఒక్క సమస్యను తీర్చే దేవుని ఎదుట నువ్వు ప్రార్థన చెంత ప్రార్థన చేసినట్లయితే నీ సమస్యను విడిపించే గొప్ప దేవుడే ఉన్నాడు కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ వాక్యం విన్నటువంటి మనము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. నువ్వు ఇన్ని దినాలు నువ్వు ఆ నిరీక్షణ కోల్పోయి ఉన్నట్లయితే మరొకసారి ప్రభు సన్నిధిలో నువ్వు నువ్వు ప్రార్థన చేసి చూడు. దేవుడు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం విన్నటువంటి నువ్వు ప్రభు సన్నిధిలో నువ్వు నమ్మినట్లయితే మనం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో దేవుడు నీ ప్రార్థన ఆలకించేవాడే ఉన్నాడు కనుక ఈ వాక్యమైనటువంటి నీవు ప్రభు పాదాలు పట్టుకోవాలని, విసుగుగా ప్రార్థన చేయాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం నమ్మినట్లయితే మనం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడైన మా దేవ, పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి, నీకు వందనాలు. అయా పరమ దేవుడవు ప్రభా, అయా ఈ లోకాన్ని, అయా సృష్టిని అంతను సృజించినటువంటి గొప్ప దేవుడు నువ్వు కనుక అయా నా తండ్రి, సమస్య ఏదైనప్పటికీ ప్రభా, అయా సమస్య నుంచి విడుదల అనుగ్రహించే గొప్ప దేవుడు నువ్వే ఉన్నావు తండ్రి. అయా సమస్య అయా నా తండ్రి అది ఎంత పెద్దదైనప్పటికీ ప్రభా, ఆ సమస్యను జయించగలిగినటువంటి గొప్ప దేవుడు మీరు మాకున్నారు కనుక నీ పాదాల చెంత వేడుకుంటున్నటువంటి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని అయా నా తండ్రి, మరి అలాగనే ప్రభా ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభా. అయా నా తండ్రి, దావీదు గొల్యాతుని జయించాడు ప్రభా. అయా నీ యందు విశ్వాసం ఉంచాడు ప్రభా, నిరీక్షణ ఉంచాడు ప్రభా, తన జీవితంలో విజయం పొందుకున్నారు. మరి ప్రభా మా జీవితంలో కూడా నీ యందు విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి, ప్రార్థన జీవితం విశ్వాసంతో విసుగుగా ప్రార్థించేటువంటి జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించమని అయా నీ సహాయం మాకు దయచేస్తావని నమ్ముచు ఈ కొద్ది ప్రార్థన మీ పాద సన్నిధిలో చేర్చుకొనమని నా ప్రియ రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అతి వినయంతో వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.